Sangareddy జిల్లా జహీరాబాద్లో జాతీయ ఉత్పత్తుల పెట్టుబడుల మండలి నిమ్స్ ఏర్పాటులో ఎలాంటి పురోగతి కనిపించడం లేదు. ఝరాసంగం, భర్దీపూర్, ఎల్గోయ్, న్యాల్కల్ గ్రామాల పరిధిలోని పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో అనేక అంతర్జాతీయ కంపెనీలను ఇక్కడికి రప్పించాలని అప్పటి యూపీఏ సర్కార్ టార్గెట్తో నిమ్స్ను ప్రారంభించింది. అయితే భూసేకరణ ఆశించిన స్థాయిలో జరగలేదు. సేకరించిన భూముల్లోకి కంపెనీలు రావటం కోసం కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించలేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కేవలం అక్కడ వంద అడుగుల రోడ్డు మాత్రమే వేసి వదిలేశారు. దీంతో పదమూడేళ్లైనా నిమ్స్ ఏర్పాటు అతీగతి లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. జహీరాబాద్లో నిమ్స్పై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి పివిరావు అందిస్తారు.
National Investments and Manufacturing Zone అని తెలంగాణ రాష్ట్రంలో జహీరాబాద్లో రెండు వేల పన్నెండులో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు ఇక్కడికి రానున్నాయని ఆనాడు ప్రభుత్వం ప్రకటించింది. దీంట్లో సుమారుగా మూడు లక్షల మందికి ఇక్కడ వచ్చేటువంటి కంపెనీలకు ఉపాధి లభిస్తుందని కూడా రెండు వేల పన్నెండులో యూపీఏ ప్రభుత్వం చెప్పింది. ఈ గడిచిన పదమూడు సంవత్సరాల్లో మనం చూసినటువంటి ఈ బోర్డ్స్, కొన్ని మౌలిక ఆ రోడ్లు, ఒక రోడ్డు వంద అడుగుల రోడ్డు తప్ప ఇక్కడ ఏమీ ఇక్కడ పురోగతి లేదు. మొత్తం మీద ఆ పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఐదు ఎకరాల భూమిని ఇక్కడ రైతుల దగ్గర నుంచి సేకరించాల్సి ఉంటుంది. ఇక్కడ చాలా భూములు కూడా రెండు పంటలు పండేటువంటి మంచి మాగాణి భూములు ఉన్నాయి. అయితే ఇప్పటివరకైతే సుమారుగా ఒక పదివేల ఎకరాలను అయితే సేకరించారు. ఒకటి రెండు ఆయుధ కర్మాగారాలకు సంబంధించినటువంటి రెండు కంపెనీలు మాత్రం ప్రభుత్వం కేటాయించింది. కానీ ఇంకా అనేక కంపెనీలు రావాల్సి ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏమాత్రం లేకపోవడంతో కంపెనీలు కూడా ముందుకు రాని పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇక్కడ చూసుకున్నప్పుడు ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడితో ఇక్కడికి అనేక పరిశ్రమలు, కాలుష్య రహిత పరిశ్రమలు ఇక్కడ తీసుకురావాలనేది ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అందుగురించే మన్మోహన్ సింగ్ ప్రభుత్వం రెండు వేల పన్నెండులో ఒకటి ఆంధ్రప్రదేశ్లో కలిగిరిలో ఒకటి, అదేవిధంగా తెలంగాణలో కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంలో నిమ్స్ ఏదైతుందో National Investment and Manufacturing Zone ఇక్కడికి కేటాయించడం జరిగింది. కానీ ఎలాంటి పురోగతి లేదు. భూసేకరణ కూడా నత్తనక నడుస్తూ ఉంది. ఇంకా సుమారుగా నాలుగు వేల ఎకరాలు అటు ఇటు నాలుగు వేల ఎకరాల భూమిని సేకరించాల్సింది. ఇప్పటికీ అటు ఒక సుమారుగా పదివేల ఎకరాలు మాత్రమే ప్రభుత్వం సేకరించగలిగింది. మిగతా భూములు సేకరించేందుకు ఆ ప్రభుత్వం ఇంకా చొరవ చూప, అధికారులు చొరవ చూపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భూసేకరణలో ఎవరైతే డిప్యూటీ కలెక్టర్గా ఉన్నటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ ఎవరైతే ఉన్నారో ఈ భూసేకరణ కార్యక్రమంలో గత కొద్ది రోజులుగానే ఏసీబీ దాడుల్లో అతను పట్టుబడడం జరిగింది. దాని తర్వాత కొంత కుంటుపడింది. మరలి కొత్తగా ఒక అధికారి వచ్చారు. వారు కూడా ఈ యొక్క భూసేకరణ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నప్పుడు ప్రభుత్వం కూడా దీని మీద చొరవ చూపాల్సిన అవసరం ఉంది. పదమూడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ నిమ్స్ ఏదైతుందో మనం చూస్తున్న ఈ భూమే కనపడుతుంది తప్ప ఇక్కడ ఎలాంటి ఫ్యాక్టరీలు లేవు. ఒకటి రెండు పరిశ్రమలు వచ్చాయి, అవి కూడా ఇంకా మౌలిక సదుపాయాలు ఏమాత్రం లేకపోవడంతో వారు కూడా కొంచెం వెనకడుగు వేస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే లక్ష్యంతో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మూడు లక్షల మందికి ఉపాధి కల్పించే ధ్యేయంతో ఇక్కడ ఏర్పాటు చేశారో దానికి సంబంధించి అయితే ఇక్కడ మాత్రం ఎలాంటి పురోగతి అయితే మనకు కనిపించడం లేదు. ఇప్పటికైనా ఆ ప్రభుత్వం దీనిపైన చొరవ తీసుకోవాల్సింది. పదమూడు సంవత్సరాల క్రితం ఏ అయితే ఏ నిమ్స్ను కేటాయించారో దీనికి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ వివిధ కంపెనీలకు ఇక్కడ వారి వారికి ల్యాండ్ కూడా కేటాయించాల్సిన అవసరం ఉంది. ఇంకా సేకరించాల్సినటువంటి నాలుగు వేల ఎకరాలను కూడా త్వరితగతిన సేకరించేసి కంపెనీలకు కేటాయిస్తే ఈ ప్రాంత యువతకి, అదేవిధంగా తెలంగాణ మొత్తంలో కూడా మూడు లక్షల మందికి ఉపాధి దొరికే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వినోద్తో పీవీరావు, Ten TV, జహీరాబాద్ నుంచి.